మన దేశంపై ఉగ్రమూకల్ని ఉసిగొల్పిన పాకిస్తాన్కు భారత ప్రభుత్వం గట్టి గుణపాఠం చెప్పిందని బీజేపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేటుకూరి సూర్యనారాయణ రాజు, బీజేపీ పార్టీ మేధావుల విభాగం రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ ముత్తా నవీన్ కృష్ణ పేర్కొన్నారు. కాకినాడ గోకులం రోడ్డు విశాల్ మార్ట్ నుండి అల్లూరి సీతారామరాజు విగ్రహం వరకు ర్యాలీని రాష్ట్ర కన్వీనర్ ముత్తా నవీన్ కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత్ అత్యంత శక్తివంతమైన దేశంగా ఎదిగిందన్నారు. ఇండియా జోలికొస్తే ఏం జరుగుతుందో పాకిస్తాన్ కు మన సైనికులు రుచి చూపించారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శామ్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
40 కోట్ల భారతీయులందరూ మదిలో తలుస్తుంది ఒకటే, ఆపరేషన్ సింధూర్. దీన్ని మన త్రివిధ దళాలు ఎంతో చాకచక్యంతో ఈ ఆపరేషన్ సింధూర్ని నిర్వహించి పాకిస్తాన్లో ఉన్న ఉగ్రమూకలందరినీ కూడా ఒక్క రోజులో పుట్టబెట్టి మన భారతీయ సైన్యం యొక్క సత్తా చాటారు. అలాగే మన భారతీయ ప్రభుత్వం, భారతీయ ఆర్మ్డ్ ఫోర్సెస్ అందరూ కూడా వాళ్ళు సక్సెస్ఫుల్ గా ఈ ఆపరేషన్ సింధూర్ని నిర్వహించినందుకు వాళ్ళందరికీ సంఘీభావంగా ఈ రోజున మేమందరూ కూడా మన మధురానగర్ నుంచి నాగమల్లితోట జంక్షన్ దాకా అందరూ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ ర్యాలీలో పాల్గొని వాళ్ళ సంఘీభావాన్ని తెలియజేశారు. భారతీయ ప్రజలందరూ కూడా ఎప్పుడు ఈ మన ఆర్మ్డ్ ఫోర్సెస్ వెంట ఉంటారని, ఎప్పుడు కూడా వాళ్ళకి చేయూతగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఈ ఆపరేషన్ సింధూర్ ఈ 4 రోజుల వారిలో మనందరికీ తెలిసింది ఏంటంటే, మన ప్రధాని మోడీ గారు ఎంతో చాకచక్యంతో రాజకీయ నీతి విజ్ఞతతో వ్యవహరించారు. దాని మూలాన పాకిస్తాన్ మొత్తం ఏకాకైపోయింది. ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల సింధు నది జలాల నీటి తీసేయడము, అలాగే ఒక టెర్రరిస్ట్ యాక్ట్ జరిగినా కూడా యాక్ట్ ఆఫ్ వార్ కింద తీసుకుంటామని వాళ్ళ చెప్పడము అంతా కూడా ఏంటంటే మనము ఎంత ఈ యుద్ధంలో గెలిచామో తెలియజేస్తుంది. మొత్తం ప్రపంచం అంతా కూడా ఎప్పుడూ లేని విధంగా మన భారతదేశాన్ని ముందుంది. ఇంకొక విషయం మీరు అందరూ తెలియజేస్తుంది ఏంటంటే, ఒక అణ్వాయుధాలు ఉన్న దేశం మీద వాళ్ళ ఎయిర్ బేసెస్ మీదకి వెళ్ళి వాళ్ళ ఎయిర్ బేసెస్ ధ్వంసం చేసిన మొదటి దేశం ఏదైనా ఉందంటే అది మన భారతదేశము. మన త్రివిధ దళాలందరికీ కూడా దీని మీద కంగ్రాచులేషన్ చెప్తూ వాళ్ళందరి తరఫున సాల్యూట్ చేస్తున్నారు. జై హింద్, జై భారత్.